ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యముకును మిమ్మును అప్పగించుచున్నాను.
దేవునికిని
హల్లెలూయా. ఈరోజు మనం ఎవరికి అప్పగింపబడాలి?
దేవునికి.
దేవునికి అప్పగింపబడాలి, వాక్యానికి అప్పగింపబడాలి మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి అప్పగింపబడుతున్నావు? నీ జీవితం ఎవరికి అప్పగింపబడింది? నీ ఆలోచనలు ఎవరికి అప్పగింపబడ్డాయి? నీ మార్గం ఎవరికి అప్పగింపబడింది? దేవుడు అంటున్నాడు వాక్యం ద్వారా, ఇదిగో ఇదిగో ఇప్పుడు మనం ఎవరికి అప్పగింపబడ్డాము? దేవునికుని ఆయన కృపావాక్యముకును మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకు. హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు క్షేమము రావాలంటే ఎవరికి అప్పగింపబడడానికి వీల్లేదు, దేవునికే మీరు అప్పగింపబడాలి.
హల్లెలూయా.
ప్రభువా, ఇదిగో నన్ను నేను తగ్గించుకుంటున్నానయ్యా, నా పాపాన్ని నేను తొలగించుకుంటున్నాను ప్రభువా, ఇదిగో నాలో ఉన్న చీకటిని దూరం చేసుకుంటున్నాను ప్రభువా, నువ్వు నా కొరకు వచ్చావని ఈరోజు నీ సేవకుణ్ణి ఎత్తిపట్టి సేవకుని ద్వారా నాతో మాట్లాడ ప్రభువా, ఇదిగో ఈ క్షణముగా నేను నీకు సమర్పించుకుంటున్నాను, నా హృదయాన్ని సమర్పించుకుంటున్నాను, నన్ను నీకు సమర్పించుకుంటున్నాను, వాక్యానికి నా హృదయాన్ని సమర్పించుకుంటున్నాను, ఇదిగో నేను సమర్పించుకొని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా అంటే క్షేమము నీకు వస్తుంది.
హల్లెలూయా.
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 అందుకే హృదయం అనేది ఎవరికి నివాసంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు తెలుసా? దేవునికి. నువ్వు అప్పగించుకుంటే ఆయన వస్తాడు అంతే. ఆయన వచ్చిన చోట ఏముంటుంది? చీకటి ఉండనే ఉండదు. అందుకే జెబులూను దేశము, నఫ్తాలి దేశము, గలిలయ, అన్యజనులు నివసించు దేశంలోనికి ఆయన వచ్చి నిలబడగానే చీకటంతా పోయింది. హల్లెలూయా. మరణ ఛాయలోను మరణ ప్రదేశంలోనున్న వారికి వెలుగొచ్చిందంటే నీ మరణ భయాన్ని కూడా తొలగిస్తాడు దేవుడు. మరణాన్ని కల్పించే ఆపదలు, మరణాన్ని కల్పించే పరిస్థితులు, నిన్ను భయపెట్టే పరిస్థితులు, నిన్ను కృంగదీసే పరిస్థితులు అన్నీ నీవు గనక నీ హృదయంలో ఉన్నటువంటి దేవునికి అసహ్యమైన తీసేసుకుంటే వాటన్నిటిని దేవుడు పారదోలి పడేస్తాడు.
హల్లెలూయా.